నమస్తే అండి. DSC అభ్యర్థులకి మనం గత నెల రోజులుగా ప్రభుత్వానితో మనము వాయిదా కోసం యుద్ధమే చేసినాం. మనం అంత యుద్ధం చేసినా, అంతమంది కన్నీళ్ళు కార్చినా, అంతమంది బాధలు పడ్డా, వాయిదా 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 అని చెప్పేసి కోడై కూసినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనికరించలేదు. పైగా DSC అభ్యర్థుల పైన పక్షపాత ధోరణితోటి, అబండాలతోటి, నిందలతోటి నిందించారు. విద్యార్థుల్లోనే రెండు విభాగాలుగా విభజించి ఒకరికి న్యాయము, ఒకరికి అన్యాయము అనేటటువంటి ధోరణిలోకి వెళ్ళారు. అయినా ఎంతో దుఃఖాన్ని దిగమింగుకొని DSC అభ్యర్థులు సిలబస్ అవ్వకపోయినా ఆ యొక్క సిలబస్ భారాన్ని మోస్తూ ఆ కన్నీళ్ళను దిగమింగి ఎగ్జాము నిర్వహించినటువంటి ప్రభుత్వంని మర్యాదపూర్వకంగా వాళ్ళని ఆహ్వానిస్తూ ఎగ్జామ్ సెంటర్లకి ఎంతో బాధతోటి అడిగేస్తూ వెళ్ళినటువంటి అభ్యర్థులందరూ తిరిగి వచ్చినటువంటి విద్యార్థులు, లక్షలాది మంది విద్యార్థులు చెప్పినటువంటి మాట, వినిపిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, కొంత సమయం ఇస్తే మేము ఎగ్జామ్ బాగా అద్భుతంగా రాసేవాళ్ళము, మేము ఖచ్చితంగా ఉద్యోగం కొట్టేవాళ్ళము అని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళ సంఖ్య చాలా కోకొల్లలు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఒక విషయం గమనించాలి. ఒక విద్యార్థి జీవితంలో ఉద్యోగం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీన్ని అబ్జర్వ్ చేయకుండా, ఆలోచించకుండా విద్యార్థుల యొక్క ఆలోచన ఎట్లా ఉంది, విద్యార్థుల యొక్క మానసిక పరిస్థితి ఎట్లా ఉంది, విద్యార్థుల యొక్క ఆరోగ్యం ఎట్లా ఉంది, ఇవన్నీ విద్యార్థులు పరీక్ష రాసేటటువంటి స్థితిలో ఉన్నారా లేరా అనేటటువంటి ఆలోచన లేకుండా ప్రభుత్వాలు వాళ్ళ మొండి వైఖరి, విద్యార్థులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడినట్టుగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక మీదట మంచి గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ తోటో లేకపోతే మంచి మేధావర్గంతో నిర్ణయాలు తీసుకొని విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించండి. మాకు చేసినటువంటి అన్యాయం, మా DSC అభ్యర్థులకు చేసినటువంటి అన్యాయము మిగతా అభ్యర్థులకు జరగకూడదు. మేము ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఒక్క కనీసం మేము మూడు నెలలు అడిగినటువంటి సమయాన్ని ముప్పై రోజులు ఇచ్చినా కూడా చాలా సంతోషంగా మేము ఈరోజు ఉద్యోగం సంపాదించుకునే వాళ్ళము. ఎంత ఏది ఏమైనా ఈ లక్షలాది మంది DSC అభ్యర్థులు చాలా బాధపడుతున్నటువంటి అంశం ఏంటంటే, వాయిదా కోరినాము, వాయిదా ఇవ్వలేదు, టైం సరిపోలేదు, సిలబస్ అవ్వలేదు, పేపరు యొక్క కోణము చాలా బాగుంది, మాకు ఉద్యోగం వస్తుండే, మా కుటుంబం బాగుపడుతుండే, మాకు వివాహాలు అవుతుండే, మా సమస్యలు తీరిపోతుండే, మేము ఎన్నో బాధలకి వెళ్ళి బయటపడిపోతుంటే అనేటటువంటి అనేక ప్రశ్నలు మా మెదళ్ళలో మొదలవుతున్నాయి. నేను ఒకటే అంటున్నాను, ఒక విద్యార్థి యొక్క జీవితాన్ని మీ యొక్క రాజకీయ ప్రలోభాలకు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు బలి చేయకండి. దయచేసి నాయకులారా, రాజకీయ నాయకులారా, మీరు ప్రతిపక్షాలతోటి మమ్మల్ని పోల్చి ఒక నిజమైనటువంటి నైతిక విలువలు ఉన్నటువంటి యొక్క సామాన్య విద్యార్థులకు అన్యాయం చేయకండి. భవిష్యత్తులో మీరు తీసుకోబోయేటటువంటి ప్రతి నిర్ణయం వెనక ఒక విద్యార్థి జీవితం ఉంటుంది. మీకు నోటిఫికేషన్స్, ఉద్యోగాలు వేయడము లేకపోతే మొండిగా ప్రవర్తించడం మీకు చిన్న చిన్న విషయాలే కావచ్చు, మాకు మాత్రం చాలా సున్నితమైనటువంటి విషయం, మాకు చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయం. మేము టీచర్ అభ్యర్థులము అంటే మీకు కూడా మీ నాయకులను తయారు చేసింది కూడా ఒక టీచర్ అభ్యర్థులే. ఒక గురువు చదువు చెప్తేనే మీరు ఎక్కడున్నారు, ఒక గురువు లేకపోతే సమాజం ఏమవుతుందో మీరు ఒకసారి ప్రశ్న మీకు మీరే వేసుకోవాలి. ఒక ఉపాధ్యాయుడు ఈ కుళ్ళుతో కూలిపోయినటువంటి సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులను ప్రక్షాళన చేసేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సమాజంలో ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. ఉపాధ్యాయుడి యొక్క పాత్ర సమాజం మీద చాలా ఉంటుంది. ఉపాధ్యాయుడు అంటే అంత ఆషమాషి కాదు. మీరు మీరు అనుకుంటున్నట్టు ఉపాధ్యాయులు అంటే నవ్వుల పాలు చేసేటటువంటి వ్యక్తులు కాదు. ఉపాధ్యాయుడి మీద దేశం యొక్క బాధ్యత కూడా ఉంది. దేశంలో పౌరులను తీర్చిదిద్దేటటువంటి బాధ్యత ఉపాధ్యాయుడి మీద ఉంటుంది. అలాంటి ఉపాధ్యాయుడిని మీరు మీ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం మీ ఇష్ట రాజ్యంగా దొంగల్ని, దొండకాయలు, బెండకాయలు అని చెప్పేసి పోల్చి తిట్టినటువంటి మాటలు మేము మర్చిపోలేదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. మా జీవితాలకి సరైనటువంటి సమయంలో మేము ప్రశ్న వేసుకుంటాం, దానికి సమాధానం కూడా మేమే రాస్తాం ఖచ్చితంగా.
కానీ నేను ఒకటి ఈ సందర్భంగా నేను ఇంత బాధకి లోనయ్యి, ఇంత దిగ్భ్రాంతికి లోనయ్యి ఎందుకు చెప్తున్నానంటే, ఎగ్జామ్ రాసినటువంటి మేము పేపర్ యొక్క పరిస్థితి, ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి సిచ్యువేషను ఎట్లా ఉందో మాకు తెలుసు. కనీసం ముప్పై రోజులు కూడా మీరు మాకు సమయం ఇవ్వకపోవడాన్ని చాలా ఖండిస్తున్నాం. ఇక మీదటనన్నా మంచి నిర్ణయాలు తీసుకోండి. మిగతా విద్యార్థులు మాతో పాటు మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, ఇంకా వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా మాకు చేసినటువంటి అన్యాయం వాళ్ళకి చేయకండి. దయచేసి ఇప్పటికైనా మేల్కొనండి. ఆ జాబ్ క్యాలెండర్ తీసుకొచ్చి మిగతా నోటిఫికేషన్స్ అయినా సరైన క్రమంలో, సక్రమమైనటువంటి మార్గంలో టైం టు టైం ముందే చెప్పండి. కాల వ్యవధి అనేది ముందే చెప్పండి. తాత్కాలికము లేకపోతే శాశ్వతము అని చెప్పేసి అన్ని డమ్మి డమ్మి మాటలు చెప్పకండి. శాశ్వతమైనటువంటి ఒక క్రమము, కాల వ్యవధి నిర్ణయించి తగు చర్యలు తీసుకొని సరైన క్రమంలో పరీక్షలు నిర్వహిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
కర్రీ.